అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు మావోయిస్టు పార్టీతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరపాలని చెప్పేసి ఇక్కడ ఒక ప్రెస్ మీట్ ను అయితే నిర్వహించారు. దాంట్లో భాగంగానే ఇక్కడ మాజీ మావోయిస్టు నాయకులు జంపన్న గారు ఇక్కడ ఉన్నారు. ఒకసారి జంపన్న గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. జంపన్న గారు శాంతి చర్చల కమిటీకి వైస్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. గత అనేక నెలలుగా మావోయిస్టు పార్టీ చర్చలు జరపాలని చెప్పేసి ఒక ఉద్యమాన్ని తీసుకొస్తున్నారు. ఈ శాంతి చర్చల అంశం అనేది కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఈ క్రమంలో ఇక్కడ ఒక ప్రెస్ మీట్ కూడా ఇక్కడ ఒక చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకసారి అన్నతో మాట్లాడ. అన్న నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు శాంతి చర్చల కమిటీ పేరుతో మీరు కార్యక్రమాలు చేస్తున్నారు. అటు భారత్ బచావో నుంచి ఇటు శాంతి చర్చల కమిటీ నుంచి అనేక కార్యక్రమాలు చేయడం వల్ల పౌర సమాజంలో కూడా ఒక స్పందన అయితే వస్తున్నది. అంటే అసలు కేంద్ర ప్రభుత్వం అనేది ఏమంటారు, వాళ్ళు 2026 డిసెంబర్ వరకు మొత్తం దీన్ని మావోయిస్ట్ పార్టీని అంతం చేస్తా అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే మావోయిస్టులు అంతం చేసినంత మాత్రాన అక్కడ సమస్య అనేది పోతుందా? అక్కడ ఆదివాసులు అనడం మనం ఎట్లా చూడాలి అసలు?
ఒకటే మేము చెప్తున్నాం, మేము మా నినాదము శాంతి శాంతి శాంతి. శాంతి అంటున్నాం కాబట్టి చర్చలు జరగాలి, శాంతి అంటున్నాం కాబట్టి కాల్పుల విరమణ జరగాలి. ఈ శాంతి లేకపోతే ప్రాణాలు చేతిలో వందలాది మంది వేలాది మంది చనిపోవడానికి కారణమవుతుంది. చరిత్ర లోపల చాలా జరిగినాయి, కానీ ఇప్పటికీ అంటే ఇప్పుడు నడుస్తున్న చరిత్ర లోపల కూడా కంటిన్యూగా నిన్న మొన్నటి వరకు కూడా ఏంటంటే ఈ మరణాలు జరుగుతున్నాయి. ఈ మరణాల లోపల చనిపోయేదంతా కూడా ఆదివాసులే ప్రధానంగా. ప్రజలు ఆదివాసులుగానే ఉన్నారు, మావోయిస్టులు కూడా ఆదివాసులే. మెజారిటీగా 90% ఆదివాసులే చనిపోతున్నారు. వాళ్ళు మాత్రమే కాదు, పోలీసులు ఆ యుద్ధం లోపల మావోయిస్టుల పైకి పోయిన పోలీసులు కూడా ఏంటంటే వాళ్ళు కూడా పేద ప్రజల బిడ్డలే. కాబట్టి ఇది ఎవరు చనిపోయినా ఈ సమాజం లోపల భారతమాత బిడ్డలు, తర్వాత సాధారణ పేద ప్రజలు, ఆదివాసులు, దళితులు, బహుజనులు. కాబట్టి ఈ యుద్ధం అనేది ఉందో ఎవరు కూడా ఇందులో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఏ మతం అనేది కూడా లేదు. తప్పనిసరిగా ఈ ప్రాణాలు పోయేదాన్ని ఏదైతుందో ఆపాలి. ఈ పంతాలు లేకపోతే శపథాలు లేకపోతే ఈ టార్గెట్లు, ఇవి మిలిటరీ టార్గెట్లు కరెక్ట్ కావవి. మా శాంతి కమిటీ విజ్ఞప్తి ఏంటంటే మీరు మేము మొదటి నుంచి గత 6 నెలల నుంచి చేసిన ప్రయత్నాలు, ఈ ప్రయత్నాల భాగంగా మార్చి నెల లోపల 24వ తారీఖు మా శాంతి చర్చల కమిటీ ఏర్పడింది. విశేషంగా ప్రజాస్వామిక మేధావుల మద్దతు వచ్చింది. తర్వాత మావోయిస్టు పార్టీ కూడా చాలా తక్కువ కాలంలో 4 రోజుల లోపల కూడా అది స్వాగతించింది. ఆ స్వాగతించిన నేపథ్యం లోపల దేశంలో, తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా కూడా ఒక శాంతి మూవ్మెంట్ అనేది ఆరంభించబడ్డది, తెలంగాణలో జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ మేము మళ్ళీ చెప్పేది దానిలో భాగంగా కూడా మేము నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మేము కలిసినాము. రేవంత్ రెడ్డి గారు చాలా పాజిటివ్ గా దీనిపైన స్పందించిండు. తను చెప్పింది ఏంటంటే ఇది ఎన్కౌంటర్ల ద్వారా పరిష్కారం అయ్యే సమస్య కాదు, ఇది ఒక రాజకీయ, ఆర్థిక, సామాజిక సమస్యగా తను చెబుతూ మేము కర్రెగుట్టల వైపు కూడా మా బలగాలను కేంద్రీకరించలేదు, మేము దాడులు చేయము, మేము తప్పనిసరిగా త్వరలో 2 రోజుల లోపల కేబినెట్ కమిటీ జానారెడ్డి గారిని సంప్రదించి, అంటే జానారెడ్డి గారు 2004 లోపట ఆ చర్చల లోపట ఒక విశేష పాత్ర వహించిండు. సరే, దురదృష్టవశాత్తు ఒక 6 నెలల తర్వాత అది ఫెయిల్ అయింది, అది వేరే కారణం. కానీ జానారెడ్డి గారు కూడా ఆనాడు ఒక మంచి పాత్ర, ఒక చెప్పుకోదగిన పాత్ర వహించిన మాట వాస్తవమే. కాబట్టి వాళ్ళు మాకున్న ఆశాభావం ఏంటంటే ఒక తెలంగాణ ప్రభుత్వం తరఫున రేపటి కేబినెట్ కమిటీ లోపల చర్చలు పైన ఏం జరగాలి, కాల్పుల విరమణ ఏం జరగాలి, ఇంకెట్లా అనేది వాళ్ళు స్పష్టమైన నిర్ణయాన్ని ప్రకటించవచ్చు. మాకు ఆశాభావం ఉంది. అయితే మేము నిన్న కేసీఆర్ కూడా నిన్న 27వ తారీఖు వాళ్ళ మహాసభలో పట్ల స్పష్టంగా ప్రకటించిండు, కగారు అనేది ఆఫ్ చేయండి అని ప్రకటించిండు, ఈ నిర్మూలన సరైనది కాదని ప్రకటించిండు, చర్చలు చేయాలని మాట్లాడిండు. కాబట్టి దీన్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. త్వరలో పట్నే కేసీఆర్ గారిని కూడా మేము తప్పనిసరిగా కలుస్తాం. ఇంక ఇతర ముఖ్యమంత్రులను లేదా ప్రధానమంత్రిని కూడా మేము కలవడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నాం.
అటు కేంద్ర ప్రభుత్వానికి, ఇటు మావోయిస్టు పార్టీకి, ఆదివాసులకు, అదేవిధంగా ఇక్కడ పౌర సమాజానికి ఒక శాంతి చర్చల కమిటీ నుంచి మీరు ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు?
మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ కులాలకు మతాలకు సంబంధం లేకుండా, వర్గాలకు సంబంధం లేకుండా ఇందులో కూడా ఈ శాంతి ఉద్యమంలో కూడా అందరూ పాల్గొవాలి. తర్వాత ఒక్క ఆదివాసులు వాళ్ళు వాస్తవంగా కూడా తమ సమస్యల కోసం మాత్రం తాము పోరాడలే. వాస్తవంగా తమ సమస్యల నుంచి వాళ్ళ పోరాటం ఆరంభమైంది. వాళ్ళ సమస్యల కోసమే కాకుండా కూడా దేశం ఉన్న పేద ప్రజల కోసం కూడా వాళ్ళ ఉద్యమం అనేది కొనసాగుతుంది. కాబట్టి అది ఏదైతుందో ఇక్కడ దూరంగా ఉండే వాళ్ళు తమ వర్గాలు కాకపోవచ్చు, తమ కులాలు కాకపోవచ్చు, అది కులాలకు వర్గాలకు అతీతమైన ఉద్యమము. సరే, హింస అనే చర్చ వేరే. కాబట్టి ఇక్కడ మనం ఏదైతుందో ఈ యుద్ధాన్ని ఆఫ్ చేయాలి, శాంతిని స్థాపించాలి, అందరూ కూడా నడుము కట్టాలి. తెలంగాణ ఉద్యమానికి ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఏ రకంగానైతే ఒక ప్రముఖమైన భూమిక పోషించిండ్రో ఇవాళ విద్యార్థులు సైతం కూడా ఇవాళ ఈ పాత్ర పోషించాలని నేను కోరుతున్నా. సమాజాన్ని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.
శాంతి చర్చల కమిటీ ప్రతినిధులు సీఎం రేవంత్ రెడ్డి కూడా కలిసి మాట్లాడడం జరిగింది. మాట్లాడిన సందర్భంలో ఇది సామాజిక సమస్య అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పేసి మన జంపన్న గారు చెప్పారు. అదేవిధంగా నిన్న కేసీఆర్ గారు కూడా ఇచ్చినటువంటి ఒక కగారును నిలిపారని చెప్పి ఒక ప్రకటన కూడా అది ఒక మంచి అంశం అని చెప్పి చెప్తా ఉన్నారు. అందరిని కూడా కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలను, బీఆర్ఎస్ తో సహా కాంగ్రెస్ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ఒక మహా ఉద్యమాన్ని తీసుకొచ్చి శాంతి చర్చలను జరిపే విధంగా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తామని చెప్పేసి జంపన్న గారు చెప్తా ఉన్నారు. ధన్యవాదాలు. విద్యార్థులు కగారును నిలిపాలని చెప్పేసి శాంతి చర్చలు జరపాలని చెప్పేసి ఇక్కడ ఒక కార్యక్రమం ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ కు సారు అటెండ్ అయ్యారు. ఒకసారి సార్తో మాట్లాడారు. సార్ నమస్కారం సార్. సార్, ఇప్పుడు శాంతి చర్చలు అనేది ఒక అంశము దేశవ్యాప్తంగా ప్రచారంలో ఉన్నది, ఉద్యమం కూడా నడుస్తుంది సార్. పౌర సమాజంలో స్పందన వస్తుంది, ఇప్పుడిప్పుడే వస్తున్నది. అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ అటు మావోయిస్ట్ పార్టీ కానీ ఎలాంటి సందేశం ఇస్తారు?
అంటే ఒకటండి, గతంలో జరిగినటువంటి యొక్క అనేక రకాలైనటువంటి ఎన్కౌంటర్లు కానీ, లేకపోతే అనేక సంవత్సరాల నుంచి జరుగుతున్న కానీ అనేక మంది చనిపోయారు, అనేక మంది మావోయిస్టులు చనిపోయారు, కొన్ని సందర్భాలలో ఆర్మ్డ్ పోలీసు వారు కూడా చనిపోయారు. ఇదిగాక ఎక్కువ ఇబ్బంది పడుతున్నది ఆదివాసీలు, గ్రామాల్లో ఉండేటువంటి అక్కడ ఆ ప్రాంతాల్లో ఉండే ఆదివాసీలు. ఇటు పోర్చారు పోలీసు నుంచి, దాని తర్వాత అటు అందరి నుంచి కూడా వాళ్ళ ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులు ఏర్పడుతున్నారు. అందుకని మేమేం ఆలోచిస్తున్నామంటే ఏ ఒక్కరు కూడా టార్చర్ గురి కావద్దు, ఏ ఒక్కరి ప్రాణం కూడా పోవద్దు. మేము ఏ పార్టీ కాదు, ఏ పార్టీ రాజకీయాలు మేము సపోర్ట్ చేస్తలేము, లేదా ఏ ఒక్క పార్టీని వ్యతిరేకం చేయడానికి మా సంస్థ రాలేదు ఇక్కడ. మేము కేవలం శాంతిని కోరుతున్నాం. భారతదేశాన్ని పరిపాలించేటువంటి అశోక చక్రవర్తిని ఫాలోగా చేసుకొని ఆయన కళింగ యుద్ధం తర్వాత ఎట్లయితే శాంతిని స్థాపించినాడో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా అశోకుని నుంచి స్పందన పొంది, స్ఫూర్తిని పొంది దానిలో అటువంటి హృదయంతో వాళ్ళు ఆలోచించి, అశోకుని హృదయంలో అంటే హృదయంతో వాళ్ళు ఆలోచించి ఇది ఎంతకాలం ఎక్కడో దగ్గర ఉన్న ఫుల్ స్టాప్ చేయాలి కదా అని చెప్పేసి ఆలోచించారు. దానికి ఇప్పుడు మావోయిస్టులు మేమేమన్నాం, ఇరుపక్షాల వాళ్ళు కూడా మీరు విరమించుకోండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆయుధాలు వాడద్దు అని మేము చెప్పాం. దానికి మావోయిస్టుల నుంచి ఒక స్పందన వచ్చేసి మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మేము కూడా శాంతి చర్చల వాతావరణాన్ని కల్పించినట్లయితే అంతకాలం మేము సీజ్ ఫైర్ చేస్తాము అని చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వాళ్ళు సీజ్ ఫైర్ చేస్తాము అన్న తర్వాత మరి ప్రభుత్వం వాళ్ళని చర్చలకు పిలిచి మాట్లాడాలి కదా, లేదు మొత్తం మీరు ఆర్మ్స్ అన్ని కౌంట్ డౌన్ చేయండి అని చెప్పి అది మాట్లాడదాం కదా, ఆ విషయం కూడా మాట్లాడదాం కదా. శాశ్వత శాంతి ఎట్లా సాధ్యమవుతుంది, ఏ విధంగా సాధ్యమవుతుంది, ఏ విధంగా ఒక మంచి పరిణామాలు వస్తాయని మీరు వాళ్ళని పిలిచి మాట్లాడండి. మరి మీరు పెట్టే కండిషన్స్ మీరు పెడతారు, వాళ్ళు పెట్టే కండిషన్స్ వాళ్ళు పెడతారు. తర్వాత ఒక మంచి చర్చలు జరిగి ఫలప్రదంగా చర్చలు జరిగితే ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఒక మంచి పేరు వస్తుందని మేము కోరుతున్నాం. గతంలో చర్చలు జరిగినాయి, ఫెయిల్ అయిపోయినాయి. 50 ఏళ్ల నుంచి ఉన్న సమస్య, మరి 50-60 ఏళ్ల నుంచి ఉన్న సమస్యను ఒక ప్రభుత్వం పరిష్కారం చేస్తే ఆ ప్రభుత్వానికి ఎంతో మంచి పేరు వస్తుంది కదా, ప్రజలకు శాంతి దొరుకుతుంది. అక్కడ ఆదివాసీ ప్రజలకు కానీ భారతదేశంలో ప్రజలకు కానీ శాంతి అనేది చాలా ముఖ్యం. శాంతి వల్ల అభివృద్ధి చెందుతుంది, శాంతి వల్లనే మన దేశం ప్రపంచంలో కూడా ఒక మంచి పేరు సంపాదిస్తుంది. అలాంటి శాంతికి వీళ్ళు పూనుకోవాలని కోరుతున్నాం.
కేంద్ర ప్రభుత్వము చర్చలు జరిపేది ఏం లేదు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి సార్. కంపల్సరీ తప్పకుండా మేము 2026 డిసెంబర్కి అంతం చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు.
లేదు, మేము చర్చలు జరపమని వాళ్ళు ఏం చెప్పలే.
దీన్ని ఎట్లా చూస్తారు సార్?
ఇప్పుడు మేము మా లెటర్స్ పోయిన తర్వాత, మా ఉత్తరాలు పోయిన తర్వాత, మా మెసేజెస్ వాళ్ళకి పంపించేసిన తర్వాత మేము అందరికి పంపించినాం. అన్ని పార్టీలకు వాళ్ళు పంపించినాం, బీజేపీ పార్టీ వాళ్ళకు కూడా పంపించినాం, ఆర్ఎస్ఎస్ నాయకులతో కూడా మేము మాట్లాడుతున్నాం. దాని లోపల వాళ్ళ నుంచి కూడా చాలా మంచి స్పందన ఉంది. మేము కూడా ప్రాణ నష్టం జరగద్దని కోరుతున్నామని వాళ్ళు కూడా కోరుకున్నారు దాని లోపల. అందుకని ఒక మంచి వాతావరణంలో అంటే కొంచెం టైం తీసుకుంటది. ఇంత పెద్ద నిర్ణయం చేయడానికి, ఇంత పెద్ద నిర్ణయం చేయడం ఒక గంటలో, 2 గంటలు, 24 గంటలు చేసే సమస్య కాదు కదా. ఎందరో ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఎందరితో చర్చించాలా, ఎందరితో మాట్లాడాలా, తర్వాత అప్పుడు ఒక దారి దొరుకుతుంది. ఇప్పుడు మనం ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత ఒక దారి దొరుకుతుంది. దారి లేదు ఇక్కడ, దారి ఉంటే అది వేరే. ఇప్పుడు మార్గం ఇట్లా ఉందయ్యా, ఈ మార్గంలో నువ్వు అని మనందరం చెప్పచ్చు. ఇది వరకు చేసిన వాళ్ళు సరైన దారులు చేయలేదు కాబట్టి సరైన దారి ఏర్పడలేదు. ఇప్పుడు మేము ఒక సరైన దారి కోసం ప్రయత్నం చేస్తున్నాం. మాకు నమ్మకం ఉంది సరైన దారి దొరుకుతుందని. శాశ్వత శాంతి కూడా అన్ని రకాల శాంతి, శాశ్వత శాంతి కూడా చేకూరుతుంది.
నిన్న కేసీఆర్ బహిరంగ సభలో కూడా మాట్లాడారు సార్, కగారు నిలిపేయాలని చెప్పేసి లక్షల మంది ప్రజల ముందు కూడా మాట్లాడారు. అంటే వాళ్ళతో మీరు కలిసి ఏమైనా కార్యక్రమం భవిష్యత్ కార్యాచరణ తీసుకునే అవకాశం ఉంది?
మేము వాళ్ళతోటి వీళ్ళతోటి అని కాదు, మేము అన్ని పార్టీల వాళ్ళకి విజ్ఞప్తి చేసినాం. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా కలిసినాం. అక్కడ నుంచి కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా. మేము తోడ్పడతామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా అయితే అన్ని పార్టీల వాళ్ళకి ఆ బీజేపీ వాళ్ళకి విజ్ఞప్తి చేసినాం, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి విజ్ఞప్తి, ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ నుంచి స్పందన వచ్చింది, ఆయనకు ధన్యవాదాలు. దానిలో ఇలాంటి స్పందన అందరి నుంచి రావాలని మేము కోరుతున్నాం.